కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అంటే ఇది కూడా అనుకోవచ్చు, మీరు ఇందాక భోజనాల విషయంలో చెప్పినట్టు పబ్లిక్ మంది ఎక్కువ అవటం వల్ల ఇంటి ముందర ఇవన్నీ మేనేజ్ చేయలేరు.
కుదరదు.
అండ్ ఒకరిని పిలిచి ఒకరిని పిలవకపోతే మళ్ళీ అది కూడా బాగోదు అని చెప్పి ఈ వీటన్నిటి దృష్ట్యా పరిస్థితులను బట్టి మార్పు వచ్చిందేమో.
కుదరదు.
అంటే అలా రావటం వల్ల ఇబ్బంది ఏముంది అంటే మంత్రాలు, వాళ్ళ ఇరువురి జాతకాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే కదా వాళ్ళ ఫ్యూచర్ డిసైడ్ అవుతుంది. ఇవన్నీ చేసినంత మాత్రాన ఏమవుతుంది అనే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
మంత్రాలు, వాళ్ళ జాతకాలు మాత్రమే కన్సిడర్, మిగతావి కన్సిడర్ కాదు.
అవుతాయా?
అవుతాయి. ఎందుకు?
ఎంతవరకు అవుతాయండి?
మ్యాక్సిమం అవుతాయి. ఎందుకంటే అప్పుడు వీళ్ళందరినీ పిలవడం ఎందుకు? గెట్ టుగెదర్లా ఏదో పార్టీ పెట్టి మామూలుగా ఉండొచ్చు కదా. జస్ట్ ఒక చిన్న లాంటి ఫంక్షన్ చేసుకోవచ్చు కదా. వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? అక్షతలు ఎందుకు వేయించుకుంటున్నారు? అప్పుడు వేయించుకుంటున్నారంటే వాళ్ళ ద్వారా మంచి జరుగుతుందనే అభిప్రాయమే కదమ్మా.
అవును.
వాళ్ళందరూ వస్తారు, ఆశీర్వదిస్తారు, సమ్ కైండ్ ఆఫ్ బ్లెస్సింగ్స్ మనం అక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి పొందుతామనేటువంటి అభిప్రాయం ఉంది కదా.
అవును.
ఉంది కాబట్టి పనిచేస్తున్నాయి కదా. మీరే ఒప్పుకున్నారు.
ఓకే. అంటే అన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందే అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ విడాకుల విధానం ఇదంతా కూడా ఇవేమన్నా రీజన్ అవుతున్నాయంటారా?
ఖచ్చితంగా ప్రతిదీ. అప్పుడు
ఈ విధానాలన్నీ కరెక్ట్గా శాస్త్ర ప్రకారంగా ఆచరించకుండా ఎవరి పాటికి వాళ్ళు నచ్చినట్టుగా కంఫర్ట్స్ కోసం చేస్తున్న విధానాలను బట్టి ఇలా దారి తీసాయనొచ్చంటారా?
దాదాపు జరుగుతున్న క్రమం అదే. కానీ ఇక్కడ ఏంటంటే కన్యాదానం అయిన తర్వాత తండ్రి కూతురికి బోధన చేయాలి. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంది కదా, వెళ్తున్నప్పుడు వాళ్ళతో ఎలా ప్రవర్తన చేయాలి, ఆ ప్రవర్తన చేస్తున్నప్పుడు ఎలాంటి పద్ధతి పాటించాలి, ఇవన్నీ తండ్రి బోధన చేయాలి. తండ్రి ఇప్పుడు ఏం చెప్తున్నాడు? వాళ్ళిద్దరు ఆస్తుల గురించే మాట్లాడుకుంటారు, లేదా ఆ ఎమోషనల్లో కన్నీళ్లు పెట్టుకుంటారే తప్ప వాళ్ళిద్దరూ ఉండాల్సినటువంటి పద్ధతులు చెప్పట్లేదు. భర్త ఇంటికి ఈ అమ్మాయి కోడలు వచ్చినప్పుడు సమ్రాజ్ఞి భవ అని తీసుకొస్తారు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి, ఈ మామగారి ఇంటికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి సామ్రాజ్ఞురానిలుగా, ఒక రాణిగారి ఇంటికి వస్తే ఎలా ఉంటుందో అలాగా చూసుకోవాలి. అలా చూసుకుంటున్నారా?
లేదు.
ఎలా చూసుకుంటున్నారు?
కొన్ని కొన్ని కుటుంబాల్లో బాగా చూసుకుంటున్నారు మీరు అన్నట్టు రాణిలాగా.
చూసుకుంటున్నారు.
కొన్ని కొన్ని కుటుంబాల్లో అయితే ఏదో పేరుకి పెళ్ళి అండ్ ఇంట్లో ఒక పని మనిషిలా ఇలాంటి విధానాలు కూడా చూస్తున్నాం. అంటే వండి పెట్టి పిల్లలకు తల్లిగా ఉండి కుటుంబాన్ని నిలబెట్టడం కోసమే వచ్చింది అనే ఒక డ్యూటీ, ఏదో తన డ్యూటీ చేయడానికి వచ్చింది అనే విధానంలో చూసేవాళ్ళు ఉన్నారు.
అవును.
మీరు అన్నట్టు రాణిలా చూసేవాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ కుటుంబ వ్యవస్థను బట్టి వాళ్ళ మెంటాలిటీస్ని బట్టి వెళ్తున్నాయేమో.
వీళ్ళందరికీ సైకాలజీ ట్రీట్మెంట్ అవసరమేమో అనిపిస్తుంటుంది అలాంటి ఉన్న వాళ్ళందరికీ.
<laughs>
ఎందుకంటే వాళ్ళు పని మనిషి కంటే హీనంగా చూస్తున్న కుటుంబాలని కూడా నేను చూశానమ్మా.
అవును.
ఆవిడ లేదో వాళ్ళని ఆవిడ ఓ రోబోట్లా తయారు చేసి నిరంతరం పని చేయించుకుంటూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. ఉన్నారు.
వీళ్ళందరికీ ఓ సైకాలజీ ట్రీట్మెంట్ అవసరం. వీళ్ళందరినీ శాస్త్రం అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. ఇలా ఉండాలి, వాళ్ళందరినీ మనం వేధించినా తప్పులేదు, వాళ్ళని జైల్లో వేసినా కూడా తప్పులేదని నేను అంటాను. అలా స్త్రీని అలా బాధ పెట్టి చేసే వాళ్ళని. కొత్తగా వచ్చింది ఆ అమ్మాయి, అంతకుముందు మీకు వాళ్ళకు పరిచయం లేదు, కానీ అలా ఇబ్బంది పెట్టడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పే.
నిజం, వాస్తవం. అంటే కొన్ని సంవత్సరాల పాటు ఒక కుటుంబము, ఒక విధానము, ఒక ప్రాంతము అన్నిటికీ అలవాటు పడిన తను కొత్తగా ఒక దగ్గర అడుగు పెట్టింది అని అంటే ఆ కంఫర్ట్స్ తనకి ఉండేలా కల్పించాలి.
ఉండవు. అంతే.
కల్పించి చిన్నగా వాళ్ళ కుటుంబంలో ఒక మనిషిలా అలవాటు చేసినప్పుడే తను అలవాటు పడగలుగుతుంది. అన్ని రకాలుగా బాగుంటుంది.
ఇది కొన్ని నెలల ప్రాసెస్, వెంటనే జరగదు ఇది.
అవును. వెంటనే జరగదు. అంటే కొంతమందికి అవుతుందేమో వెంటనే, కొంతమందికి అవ్వకపోవచ్చు. అయ్యేదాకా చెప్పుకోవడం, నచ్చ చెప్పుకోవడం, ఈ విధానం అంతా ఉంటే బాగుంటుంది. మీరు అన్నట్లు ఒకప్పటి కాలంలో ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఉమ్మడి కుటుంబాలు ఉండటము, ఒకరి కాకపోతే ఒకరు ఏదన్నా అన్నా ఒకరు ఆ తెలియదులే చిన్నపిల్ల అని చెప్పి సర్దుకుపోయేలా ఒక అంటే లోపల వాళ్ళకు ఉన్నప్పటికీ పైకి మంచి మాట చెప్పి వాళ్ళని ఆపటము, ఇలాంటి విధానాలు ఎక్కువగా చూస్తూ ఉండేవారు.
ఉండేది ఉంటుంది.
వీటి వల్ల కొంచెం ముందుకెళ్తూ ఉండేది కుటుంబం ప్రశాంతంగా.
అవును. అవునమ్మా. ఉమ్మడి కుటుంబంలో ఉన్న ప్రధానమైన అద్భుతమైనది ఏంటంటే మీ పిల్లల్ని మీరు చూసుకోకూడదు. మీ వదిన గారు, మీ అక్కయ్య గారు వాళ్ళ పిల్లల్ని మీరు బాగా చూడాలి. వాళ్ళు మీ పిల్లల్ని బాగా చూస్తారు.
ఆహా! ఓకే. ఓకే.
అర్థమైందా మీకు?
అర్థమైంది. అర్థమైంది.
మీ అన్నయ్య, మీ భర్త వాళ్ళ అన్నయ్య పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళని మీరు బాగా చూడాలి.
<coughs>
మీ అక్కయ్య గారు ఆవిడ మీ పిల్లల్ని బాగా చూస్తారు. సో అక్కడ ఏంటంటే భేదం రాకుండా ఉంటుంది.
ఓహ్! రాకుండా ఉంటుంది.
భేదం వస్తేనే కదా గొడవలు వచ్చాయి పిల్లలు.
అవును.
ఆ భేదం రాకుండా ఉండేటట్టుగా కుటుంబ వ్యవస్థ అన్ని వందల సంవత్సరాలు మనల్ని కాపాడింది.
కానీ ప్రెజెంట్ నేను, నాది అనే స్వార్థంతో వెళ్తున్నప్పుడు అది ఎట్లా సాధ్యపడుతుందంటారు? అసలు అందుకే ఉమ్మడి కుటుంబాలు లేవేమో అని చెప్పొచ్చంటారా?
ఉన్నాయి, వేరే ఫార్మేషన్లో ఉన్నాయి.
ఏ రకంగా?
మార్వాడి వాళ్ళ కుటుంబాలు చూశారనుకోండి, వాళ్ళ కుటుంబాలు ఎలా ఉంటాయి? విల్లాస్ టైప్లో ఉంటాయి. ప్లస్ కింద ఫ్లోర్లో ఒకరు, పై ఫ్లోర్లో ఒకరు, ఆ పై ఫ్లోర్లో ఒకరు, విడిగా, కానీ భోజనం మాత్రం ఒకే చోట.
ఒకే ఇంట్లో విడిగా. ఒకే చోట.
అర్థమైందమ్మా?
అర్థమైంది.
అలాగే సినిమా వాళ్ళలో కూడా ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయేమో అనిపిస్తుంటుంది
కొన్ని సందర్భాల్లో, కొంతమందిలో.
ఎందుకంటే వాళ్ళు కింద ఫ్లోర్లో ఒకరు, పై ఫ్లోర్లో ఒకరు, ఆ పై ఫ్లోర్లో ఒకరు, భోజనానికి ఒక చోట కలుస్తారు.
ఆ!
ఆ 10 నిమిషాలు మాట్లాడతారు, మళ్ళీ వెళ్ళిపోతారు.
మొత్తానికి విడిగా ఉండి ఇద్దరు, ముగ్గురు ఉండేదానికన్నా ఇది బెటరేమో.
ఇదొక అంటే ఫార్మేషన్ మారింది.
హ్మ్. హ్మ్.
అదమ్మా.
ఓకే. అంటే పరిస్థితులను బట్టి ప్రతి ఒక్క దాంట్లో మార్పొస్తుంది, మార్చుకుంటున్నాము అనుకోవచ్చంటారా? ఇది యుగ ధర్మమే ఈ రకంగా ఉంది అనొచ్చంటారా?
యుగ ప్రభావం అయితే ఖచ్చితంగా ఉంది, కానీ పరిస్థితుల్ని మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నాం అనే దాన్ని బట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ కొన్ని ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి.
ఆ!
వీళ్ళ పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా వాళ్ళు కలిసే ఉన్నారు. నేను ఈ మధ్య వాళ్ళని కలిసి వచ్చాను తూర్పుగోదావరి జిల్లాలో.
హ్మ్. ఆహా!
వాళ్ళు 20 మంది కలిసి ఒకే కుటుంబంలో ఉంటారు.
హ్మ్.
అందరూ కలిసి 1.5 లక్షలు ఎంతో సంపాదిస్తారు. ఓ 50,000 కుటుంబానికి ఖర్చు అయిపోతుంది, మిగతా 1,00,000 రూపాయలు మిగిలిపోతుంది.
ఓకే. హుహు.
అంటే కుటుంబంలో ఉండే నలుగురు మగవాళ్ళు కలిసి 1.5 లక్షలు సంపాదిస్తే నలుగురు మీద 50,000 ఖర్చు, 1,00,000 రూపాయలు మిగులుతుంది. సో వాళ్ళు చాలా అంటే కష్టమైనా సరే పాతకాలపు ఉమ్మడి కుటుంబ పరిస్థితిని తట్టుకొనే నిలబడుతున్నారు ఇప్పుడు లేకపోయినా.
అవును. అంతే. అంటే పిల్లల పెంపకానికి కానియండి, నిజంగా ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా ఉండాలన్నా, అండ్ ఇప్పుడు చూస్తున్న రకరకాల ఇబ్బందుల వల్ల తొందరగా మనోధైర్యం కోల్పోయి, అంటే చేయకూడని పనులు చేసుకొని, అలాంటి ఇబ్బందుల కన్నా కలిసి ఉండడం బెటర్.
చాలా ఎందుకంటే స్త్రీకున్న పరిస్థితుల రీత్యా ఆరోగ్య పరంగా ఆ 4-5 రోజులు ఇబ్బంది ఉన్నప్పుడు మరొకరు హెల్ప్ చేస్తారు. ఇక్కడ భర్త వండి పెట్టేవాడు కాదు, వండి పెట్టలేడు.
అవును.
వంటే రానివాడు ఏం వండుతాడు?
వండి పెట్టాలి. <chuckles>
ఒకవేళ వంట వచ్చినా ఆయన పనిలో ఆయనకు చాలా ఉన్నాయి. ఈ టైంలో ఆ స్త్రీ ఆ కడుపు నొప్పితో బాధపడుతూ వంట వండటం అనేది చాలా అభ్యంతరకరమైనది. అసలు వండలేరు. ఇంకా ఏదో పిల్లల కోసం తప్పక చేయాలి తప్ప మరో మార్గం లేదు.
తప్పక. అవును.
కానీ అందరూ కలుస్తున్నప్పుడు ఈవిడొకరు పక్కగా ఉండి ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ ఆవిడ ప్రశాంతంగా చిల్ అవుతూ మన భాషలో, మిగతా వాళ్ళరు ఈ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని బడికి పంపిస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారాలన్నీ ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందమ్మా? బాగుందా లేదా?
బావుంటుంది. హ్మ్.
3 BHK తీసుకున్నారనుకోండి ఇప్పటి భాషలో ఓ బ్రహ్మాండమైన ఒక ఉమ్మడి కుటుంబం బతుకుతుంది.
హ్మ్. హ్మ్.
అవునా కాదా? అలా కుటుంబ వ్యవస్థ దారి తప్పకుండా ఉండగలిగితేనే భారతదేశం నిలబడుతుందని నా అభిప్రాయం.
<clears throat> హ్మ్.
భారతదేశానికి మిగతా దేశాలకు పోలికేంటి?
ఆ!
భారతదేశం అంటేనే కుటుంబం.
హ్మ్.
వసుధైవ కుటుంబకం అని ఒక మాట ఉంది కదమ్మా.
అవును.
మనమందరం ఈ విశ్వాన్నే ఒక కుటుంబంగా భావిస్తాం.
కరెక్ట్.
నేను ఒక వియత్నాం అనే దేశంలో సాయంత్రం 7 ఆ ప్రాంతానికి ఒక చోట నడుస్తూ వెళ్తున్నాను. ఒక ఊర్లో, దనాంగ్, ఊరి పేరే ధనాంగ్.
ఆహా!
ఆ ఊర్లో వెళ్తుంటే కుటుంబం అంతా కలిసి కిందే కూర్చొని చేతులతోనే భోజనం చేస్తున్నారు.
ఓహ్!
ఆ ఊర్లో
అక్కడి వారేనా? ఇక్కడి నుంచి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు?
వాళ్ళకు మతం అంటే తెలీదు, దేవుడంటే తెలీదు, దేవుడంటే బుద్ధుడు అని తెలుసు.
హుహు.
వాళ్ళు బుద్ధుడని తెలిసినా వాళ్ళు ఏం పూజించరు.
Okay.
Most of the people are నమ్మకం లేనివారు. వాళ్ళకు దేవుడు కానీ భక్తి కానీ ఏం లేనివారు ఎక్కువ శాతం మంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అందరూ కలిసి ఇంట్లోనే కూర్చొని కిందే కూర్చొని చేతులతో భోజనం చేస్తున్నారు.
హ్మ్.
విదేశాలకు వెళ్ళినప్పుడు చేతులతో భోజనం చేయటం అనే పద్ధతి మనం చూడం, కానీ వాళ్ళు చేతులతో భోజనం తింటున్నారు.
చూడము. ఓహ్!
అయితే నాకు ఆశ్చర్యం వేసింది. నేను వెళ్ళి అడిగాను, నేను ఎవరో తెలియదు, ఒక టూరిస్ట్ అని చెప్పి నేను గూగుల్ ట్రాన్స్లేట్లో ఉంటుంది వియత్నమీస్ భాషలో, నేను తెలుగు భాషలో పెట్టుకొని నేను రాసిందంతా అక్కడ చెప్తున్నాను, వాళ్ళు చదువుతున్నారు.
ఆహా! ట్రాన్స్‌లేట్ చేశారు. హుహు.
రండి అని చెప్పి తీసుకెళ్లారు. అమ్మ ఎందుకు ఇలా కూర్చున్నారు, ఎందుకు చేతులతో తింటున్నారు, ఎవరు నేర్పించారు, నాకు ఇదంతా కొంచెం ఆశ్చర్యంగా ఉంది నేను అని చెప్పి అడిగితే, మాకు పూర్వీకులు నేర్పించారు, వాళ్ళు నేర్పించిన దాన్ని మేము వదిలిపెట్టలేదు, అది అలాగే కంటిన్యూ చేస్తున్నాం, నచ్చింది మాకన్నారు ఫస్ట్.
అబ్బా!
నచ్చింది, కంటిన్యూ చేస్తున్నాం. వాళ్ళు లెక్క పెట్టుకునేది కూడా ఇలాగా 1, 2, 3, 4, 5, 6 ఇలా పాత పద్ధతి.
ఆహా! పాత పద్ధతులు. ఓకే. ఓకే.
అది చాలా నచ్చాయి. అక్కడ చంపా అని ఒక దేశం, చంపా అని ఒక కింగ్డమ్ ఉండేది, హిందూ కింగ్డమ్.
హ్మ్.
వాళ్ళు పరిపాలన చేశారు, వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారు. తర్వాత అక్కడ వేరే కమ్యూనిస్టు లాంటివి వచ్చాయి. అక్కడ ఒక ఆవిడ చెప్పింది, వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి విగ్రహాలు ఉన్నాయి ఒక కొట్టులో.
హ్మ్. ఆహా!
లక్ష్మీదేవిని కమలశ్రీ అని పిలుస్తున్నారు వాళ్ళు.
కమలశ్రీ.
మన పేరే కదమ్మా.
అంతే కదా! ఆ!
శివుడి విగ్రహాన్ని చెక్క బొమ్మతో, బుద్ధుడి బొమ్మలు ఎలా అయితే రోడ్ల పైన అమ్ముతుంటారో అలా అమ్ముతున్నారు.
హ్మ్.
నాకు ఆశ్చర్యం వేసి అడిగితే, మా పూర్వీకులు నేర్పించారు, నేను వదిలిపెట్టలేదు. అంటే చెక్క పని చేసే ఆయన. ఈ విగ్రహం కొట్టావిడ ఏం చెప్పిందంటే, మా వాళ్ళు ఈవిడిని దేవతగా భావిస్తారు, ధనానికి అధిపతిగా భావిస్తారు, ఈవిడిని పూజ చేస్తే డబ్బులు వస్తాయి, మాకు వ్యాపారం బాగా నిలబడుతుందని చెప్పారు, నేను చేస్తున్నాను.
హుహుహుహు. హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఆ క్లారిటీ చాలా ఉంది వాళ్ళలో.
ఉంది వాళ్ళకి. హ్మ్.
అక్కడ కూడా కుల వ్యవస్థ ఉంది.
ఆ!
ఒక ఊర్లో చాలా లోతట్టు గ్రామానికి వెళ్ళాను, ఈ ధనాంగ నుంచి ఒక 60-70 కిలోమీటర్లు దాటి.
హ్మ్.
అక్కడ ఒక ఊర్లో కుండలు చేసే వాళ్ళందరూ ఒక వీధిలో ఉన్నారు, చెక్క బొమ్మలు చేసే వాళ్ళందరూ ఒక వీధిలో ఉన్నారు.
ఆహా! ఓకే. పాతకాలాల్లో ఉన్నట్టుగా. ఆహాహా!
అంటే ఎంత చక్కని వ్యవస్థ ఉంది అక్కడ. ఆ వ్యవస్థ వాళ్ళు పోగొట్టుకోలేదు ఆ ఊర్లో.
హ్మ్. అవును.
ఇంకా మిగతా కళాకారులందరూ వాళ్ళ వాళ్ళ వీధిలో ఉంటారు, వాళ్ళందరూ సహాయం చేసుకుంటుంటారు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళకే ఇస్తారు, నిలబడుకుంటూ ఉంటారు, వాళ్ళల్లో వాళ్ళే ఆహారం మార్చుకుంటూ ఉంటారు.
హ్మ్. అందులోనే చుట్టరికాలు. ఓకే. హ్మ్.
సో బాగుంది కదమ్మా కుటుంబ వ్యవస్థ.
బావుంది.
అక్కడ కూడా ఫార్మేషన్ మారింది.
హ్మ్.
ఇలా భారతదేశాన్ని గౌరవించాలంటే కుటుంబాన్ని చూసే గౌరవిస్తారు.
అవును.
ఈరోజు విడాకుల్ని చూసి భారతదేశం గౌరవించారు. విడాకులు అనేటువంటి వ్యవస్థ 1960లో వచ్చిందమ్మా.
ముందు నుంచి లేదు.
1960 కంటే ముందు విడాకులు తీసుకున్న వారు 47 నుంచి 60 మధ్యలో 6 మందే.
అబ్బా!
అంటే ఆ 13 ఏళ్లలో 6 మంది మాత్రమే విడాకులు తీసుకున్నారు.
ఆ!
ఈ మధ్యలో
అంటే ఇప్పుడు ఇబ్బందులేమో చాలా అనిపిస్తున్నాయి. ఇబ్బందులకు అనుగుణంగా తట్టుకొని ఉండలేము అనే ఒక బాధతో విడిపోతున్నారు. అప్పట్లో అసలు ఇబ్బందే లేదంటారా? అంటే మొగుడు పెళ్ళాల మధ్య కానియండి, కుటుంబంలో విరోధాలు కానియండి, అసలు ఉండేదే కాదా? ఎవరిండ్లలో ఉన్నా కూడా సర్దుకుపోయేవారా?
ఉన్నాయి, ఎందుకు లేవు? రాముడికి సీతమ్మవారికి కూడా ఉన్నాయి. వాళ్ళు సర్దుకుపోలేదా? అన్ని వేల సంవత్సరాలు జీవనం చేశారంటే మనం ఎందుకు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి కళ్యాణం చేస్తాం?
హ్మ్.
వాళ్ళనే ఆది దంపతులుగా, ఆదర్శ దంపతులుగా ఎందుకు చెప్తున్నాం?
ఆదర్శ దంపతులు. అవును.
అంటే సర్దుబాటుతనం అనేది స్త్రీలో తగ్గిపోయింది, పోలేదంటున్నాను, తగ్గిపోయింది అంటున్నాను. మళ్ళీ మీరు పురుషుల్ని కూడా అంటాను ఈ మధ్య అంటున్నాను.
ఎందుకు స్త్రీలనే అంటారు? హ్మ్. హ్మ్.
మొదట్లో స్త్రీయే, ఎందుకంటే విడాకులకి కారణం మొదటి కేసు భారతదేశంలో మగవాడే వేశారు.
మగవారే వేశారు. వద్దు నాకు విడాకులు కావాలనా?
అంటే ఆ అమ్మాయికి చిన్నప్పుడే పెళ్ళయింది, 7 ఏళ్ళు కలిసి ఉన్నారు.
ఆహా!
కలిసి ఉన్నప్పటికీ ఆ అమ్మాయికి ఇష్టం లేదు ఇతనితో కలిసి ఉండటం. ఆ అబ్బాయి కూడా ఎందుకులే అని చెప్పి ఈ కేసు వేయటం, తర్వాత చాలా సెన్సేషన్ సృష్టించటం, అప్పుడు వాళ్ళిద్దరూ విడిపోవటం జరిగింది.
హ్మ్.
ఫస్ట్ విడాకులు అప్పుడే జరిగాయి.
హుహుహు.
అంతకుముందు విడాకులు లేవంటే లేవు.
హ్మ్.
విడాకులు అనేటువంటి వ్యవస్థ 1947 కంటే ముందు లేదు.
కానీ అప్పుడున్న ఈ విడాకులు ఇదంతా పక్కన పెడితే, ఇప్పుడు సినిమాల్లో చూపించినట్టు పెద్ద మనుషులుండి, వాళ్ళు మాట్లాడి, అంతా నార్మల్ చేయడము, ఇలాంటి వ్యవస్థ ఉండేదేమో గదండీ!
అవునమ్మా. అది చాలా మంచి వ్యవస్థ నిజానికి.
హ్మ్.
ఈరోజు మొన్న ఈ మధ్య ఒక ఆర్టికల్ వచ్చింది. ఇప్పుడు కోర్టుల్లో ఉన్నటువంటి కేసుల్ని తొలగి మొత్తం పరిష్కారం చేయాలంటే 415 సంవత్సరాలు పడుతుంది.
వామ్మ! హ్మ్.
ఇప్పుడున్న కేసులన్నీ పోవాలంటే 415 సంవత్సరాలు.
ఆ!
ఎన్ని తరాలు వీళ్ళుంటారు? ఎన్ని తరాలు ఆ జడ్జిలు ఉంటారు?
అంటే ఇంకా ఒక రకంగా చెప్పాలంటే వాటి పరిష్కారం దొరకదని. అంతే అంటారా?
అంతే. అంటే వాటికి కావాలని పెంచుతున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒకరు విడాకుల కేసు వేశారు.
హ్మ్.
వెంట వెంటనే వాయిదా ఇవ్వటం. వాళ్ళు వచ్చిందే దానికోసం, వీళ్ళు వాయిదా ఇవ్వటం ఏంటి?
హ్మ్.
మధ్యలో మనిషిని పెడతారు, మాట్లాడతారు, కుదరదు, తీసే 6 నెలలు, సంవత్సరం, 2 ఏళ్ళు, 5 ఏళ్ళు అయినటువంటి కేసులు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కొంతమందికి నెలలో కూడా వెళ్ళిపోవచ్చు. ఈ మధ్యలో ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఒకటి జరుగుతుంది. వాళ్ళకు ఎందుకు వెళ్ళిపోవాలి, లాయరు ఇంకొక ఆవిడ మధ్యలో ఉండి మాట్లాడతారు. తెలుసమ్మా ఈ విషయం?
హ్మ్.
ఒక కేసు కోర్టుకు వెళ్ళాక వాళ్ళిద్దరికి ఎందుకు వాళ్ళిద్దరూ నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, కానీ కుదరదు.
అవును. ప్రయత్నం చేస్తారు. హ్మ్.
ఈ మధ్యలో ఎవరు ఉండాలంటే ఈ వారధిగా ప్రవచనకర్తలు ఉండాలన్న అభిప్రాయం.
ఓహ్!
అర్థమైందమ్మా?
అర్థమైంది.
ఇప్పుడు ఒక భార్య భర్త మేము కలిసి ఉండలేము అని చెప్పి కోర్టుకు వెళ్ళారు.
హ్మ్.
కోర్టుకు వెళ్ళినప్పుడు వాళ్ళకు కోర్టు వీళ్ళ దగ్గరికి పంపిస్తుంది, మీరు ఎందుకు కలిసి ఉండాలనుకుంటున్నారు, ఏదో ఒక 5-10 నిమిషాలు ఆవిడ చెప్తుంది. వాళ్ళిద్దరూ కోపంగా తిట్టుకొని వెళ్ళిపోతారు, అయిపోతుంది.
హ్మ్.
ఆ మధ్యలో ఉండాల్సినటువంటి వ్యక్తి ప్రవచనకర్త. ఎందుకంటే అప్పుడు వాళ్ళిద్దరికీ ధర్మం అంటే ఏంటో చెప్పగలగాలి.
హ్మ్.
స్త్రీ ధర్మం ఏంటి, పురుష ధర్మం ఏంటి, ఆవిడ నీ భార్య, ఇతడు నీ భర్త, మీరిద్దరు ఎందుకు కలిసి ఉండాలి, కలిసి ఉండటం వల్ల సుఖాలేంటి అనేటిది ఒకటి చెప్పాలి.
ఓకే.
నేను ఈ మధ్య మీతోనే చెప్పినట్టున్నాను పోయినసారి వచ్చినప్పుడు, మనం ఖచ్చితంగా జైళ్ళల్లోనూ
దేని గురించండి? అవునవును. ప్రవచనాలు చెప్పే అవకాశం ఉన్నా, గీతా క్లాసెస్ చెప్పే అవకాశం ఉన్నా నేను రెడీ అని చెప్పారు మీరు.
కొంతమంది జైలర్లు రెడీ అవుతున్నారు.
అవునా? ఓ సూపర్.
ఇక్కడే హైదరాబాద్లోనే కొంతమంది జైలర్లు రెడీ అవుతున్నారు.
ఆహా! ఓకే. ఓకే.
అంటే మనం చేసినటువంటి ప్రయత్నం ఫలీకృతం అవుతుంది.
సంతోషం. అవుతుంది.
ఇప్పుడు ఈ ప్రయత్నం ఏం జరగాలంటే కోర్టుల్లో కూడా ఈ మధ్యలో చెప్పేటువంటి బెంచుల దగ్గర చెప్పేటప్పుడు వాళ్ళిద్దరికీ అసలు వాళ్ళు కలిసి ఉండాలనే కారణాలు చెప్తున్నప్పుడు ఒక వ్యక్తి ఉండాలి. ఆ వ్యక్తి ధర్మం తెలిసిన వాడై ఉండాలి, సంస్కారం తెలిసిన వాడై ఉంటే కలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అమెరికాలో రామకృష్ణ మఠం ఉంది కదా, వీళ్ళకు చెందినటువంటి ఒక వ్యక్తి ప్రవచనం చెప్తున్నాడు రామాయణం.
హ్మ్.
7 రోజులది రామాయణం.
హుహు.
అప్పటికే ఒక భార్యాభర్త విడిపోయారు. విడివిడిగా ఇద్దరికి రామాయణం జరుగుతుంది, ఇంగ్లీష్లో జరుగుతుంది అదంతా.
ఓహో!
జరుగుతుందని తెలిసింది, విడివిడిగా వెళ్ళారు. ఈ అమ్మాయి వచ్చిందని అబ్బాయికి తెలియదు, అమ్మాయి వచ్చిందని ఈ అబ్బాయికి తెలియదు. అక్కడికి ఆరో రోజు ఏడో రోజు ఆ అబ్బాయి అమ్మాయి ఇద్దరూ కలిసి ప్రవచనానికి వచ్చారు. విడిపోయిన వారు విదేశస్తులు, భారతీయులు కారు, విదేశస్తులు.
మార్పొచ్చింది. హ్మ్. ఓకే.
అంటే ధర్మం అంటే ఏంటో వాళ్ళకు కూడా అర్థమైంది. వాళ్ళే ముందుగా విడిపోయి వాళ్ళే ఇప్పుడు మనం చేస్తున్నది చేసినది తప్పు, నేనన్న మాటకు నేను సారీ చెప్తున్నానని చెప్పి ఆ అబ్బాయి సారీ చెప్పి, ఈ అమ్మాయి ఆ సారీని వెంటనే యాక్సెప్ట్ చేసి, మన ఇద్దరం కోపడ్డాం, క్షణికావేశంలో ఇద్దరికి జరిగిపోయింది, సో మనం ఇద్దరం ఇప్పటి నుంచి కలిసే ఉందాము, ఆ సీతారాముల్లా ఉందామని చెప్పి ఇద్దరూ పెట్టుకున్నారు.
హ్మ్. కానీ అంటే ప్రతి ఒక్కరిలో ఈ మార్పు వస్తుందని మనం చెప్పలేమేమో గదండీ. అంటే ప్రెజెంట్ సిట్యుయేషన్ ఏంది అంటే అమ్మాయి అయినా, అబ్బాయి అయినా అహం ఒకటి బాగా ఎక్కువగా అడ్డొస్తుంది. మాట్లాడడానికి ముందు నేనెందుకు మాట్లాడాలి? నేను మాట్లాడితే నేనే తగ్గిపోయినట్టు అవుతుంది. ఇలాంటిది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఏ రిలేషన్‌లో అయినా ఇది ఎక్కువగా మనం జూస్తున్నాం. ఇట్లాంటి అహం ఉన్నప్పుడు ఈ ప్రవచనాల వల్ల, ఈ మాటల వల్ల ఏ రకంగా అయినా మార్పు అందరిలో వచ్చే అవకాశం ఉందంటారా?
తెలుగులో ఒక పదం ఉంది, పశ్చాత్తాపం అని.
హ్మ్.
తెలుసమ్మా? ఆ పశ్చాత్తాపం
పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదనా?
లేదు. ఆ పశ్చాత్తాపం ఎవరికైతే కలుగుతుందో వాళ్ళందరూ మారుతారు, కలగని వాళ్ళందరూ మునుగుతూనే ఉంటారు.
హ్మ్. ఓకే.
పశ్చాత్తాపం కలగడానికే నేను చెప్పేది ఇంతసేపు అయినా మీరు ఇంత ప్రయత్నం చేస్తున్నదైనా.
అవును.
పశ్చాత్తాపం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు వాళ్ళకు రియలైజేషన్ వస్తుంది.
మీరన్నారు. అంటే యుగధర్మం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయేమో అమ్మా అని చెప్పి. యుగధర్మం అనేది ఒకటి డిసైడ్ చేసి తీసుకెళ్తున్నప్పుడు ఆ పశ్చాత్తాపం ఎప్పుడు కలగాలో, ఎవరికి కలగాలో కూడా నిర్ణయించబడిందేమో. ఎన్ని విన్నంత మాత్రాన ఏం ఫలితమో అనొచ్చేమో.
మంచి ప్రశ్న తల్లి. చిన్న లాజిక్తో చెప్తాను.
హ్మ్.
వర్షాకాలం వర్షం పడుతుంది, కానీ మనం బయటికి వెళ్ళాలి అంటే ఆఫీస్కి రావాలి.
హ్మ్.
ఆఫీస్కి రావటం అనేది మ్యాండేటరీ, సెలవు ఇవ్వడు.
అవును. అవును.
వర్షం అనేది ఆగదు, వర్షాకాలం కాబట్టి మనం ఏం చేస్తాం?
ఆగదు. <chuckles> ఏదో ఒకటి వర్షానికి మనం తట్టుకొని ఆఫీస్‌కెళ్ళే ప్రకారంగా మనం ప్లాన్ చేస్తాం.
గొడుగు పట్టుకొని వస్తాం.
హ్మ్.
గొడుగు పట్టుకొని వస్తున్నాం.
<chuckles> అర్థమైంది.
ఇక్కడ అర్థమైందా నా పాయింట్?
అర్థమైంది.
మీరు ఇక్కడ కూడా ధర్మం అనే గొడుగు పట్టుకోవాలి. ఏ యుగంలో అయినా ధర్మం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ యుగంలో ఆ కాలానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సత్యవంతులు కాబట్టి అక్కడ మనకు అది కుదిరింది. కానీ ఈ యుగంలో అందరూ సత్యవంతులు కాదు.
కుదిరింది.
మీరు సత్యవంతులా లేదా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి.
హ్మ్. పరిశీలించి ఏ ఏ రకంగా చేసుకోవచ్చంటారు?
దీనికి మంచి ఉదాహరణ చెప్తాను, తర్వాత వాళ్ళు వాళ్ళుగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పయ్య దీక్షితులను ఒక 500 ఏళ్ల కిందట ఒక ఆయన ఉండేవారమ్మా.
ఆ! ఎక్కడ?
తమిళనాడులో ఉండేవారు. ఆయన తెలుగు ప్రాంతాలకు కూడా చాలాసార్లు వచ్చారు. ఆయన సాక్షాత్తు శివస్వరూపుడు.
ఓకే. హ్మ్.
ఆయన ఎప్పుడూ శివుడి గురించే మాట్లాడేవాడు.
హ్మ్.
నేను ఎప్పుడూ శివుడి గురించి చెప్తున్నా, నాలో నిజంగా భక్తి ఉందా లేదా అని చెప్పి పరిశీలించడం కోసం మత్తుమందు తిన్నాడు ఆయన.
హ్మ్. ఆయనకాయనే.
ఆయనే ఆ తినేటప్పుడు వాళ్ళ శిష్యులకు కొన్ని మాటలు చెప్పాడు.
ఆ!
నేను ఈ మత్తుమందు తిన్నప్పుడు నేనేం మాట్లాడినా ప్రతిదాన్ని రాయండి, ఒక్క మాటను కూడా వదిలిపెట్టద్దు అని చెప్పి ఆ మత్తుమందుని తిన్న వెంటనే ఆయన ఒక శ్లోకం చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
50 శ్లోకాలు చెప్పారు. ఉన్మత్త పంచాశిఖ అంటారు.
ఆ!
ఉన్మత్తం అంటే పిచ్చివాడి దశ.
ఆయన 50 శ్లోకాలు శివుడి గురించి అనర్గళంగా చెప్పుకుంటూ వెళ్ళాడు. ఇంకా ఒక అయిపోయిన తర్వాత మొత్తం మందు స్థితి పడిపోయిన తర్వాత ఆయన చెప్పిందంతా రాసుకున్నారు. అప్పుడు ఆయన అవి చదివాడు. అంటే ఆయన పిచ్చివాడిగా ఉన్నప్పటికీ కూడా శివుడి పైన భక్తి పోలేదు.
అంటే ఏ స్థితిలో పిచ్చివానిగా ఉన్నాడు ఆయన?
ఇప్పుడు మనకు ఎనస్థీషియా ఇస్తారు.
అవును.
ఎనస్థీషియా ఇచ్చినప్పుడు మనం ఏ మైకంలో ఉంటాం? మాట్లాడుతున్నవి
కాన్షియస్, ప్రాపర్ కాన్షియస్ లో
ఉండదు. కొంతమంది మద్యం తాగుతున్నప్పుడు వాళ్ళలో బయటకు వస్తాయి, అంటే
లోపల ఉన్న నిజాలన్నీ చెప్పేస్తారంటారు.
ఆ చైతన్యవంతమైన స్పృహ లేనప్పుడు కూడా అతడికి శివుడి పైన భక్తి ఉంది. అంటే అతడు నిజంగా లోకంలో లేడు, అతడు ఏదో ఒక మందు వ్యాధి వేసుకొని ఉన్నాడు. ఆ వ్యాధిలో ఉన్నప్పుడు కూడా శివుడి పైన భక్తి ఉందని అతనికి అతనే పరిశీలన
అంటే ఇవన్నీ చెప్పడం మూలంగా ఆ భక్తి ఉంది కాబట్టే తనని తను కంట్రోల్ చేసుకునే స్థితిలో ఉన్నా కూడా ఇవన్నీ చెప్పడం జరిగింది.
50 శ్లోకాలు.
ఓకే ఓకే.
ఒకటి ఇప్పుడు 1 2 చెప్తాం, నమస్కారం పెట్టుకుంటాం, అయిపోతుంది. కానీ 50 వరుసగా ఒక్కటి కూడా ఆపకుండా, అవి కూడా ఇంతకు ముందు రాసిన వాటికంటే బాగా తత్వం కలిగి ఉన్నాయి. అంటే ఆయనలో నిజంగా ఉన్నట్టే కదా.
ఉన్నట్టే.
అలా మనల్ని మనం మంచి వాళ్ళము అని తెలుసుకోవాలంటే ముందు మనలోకి మనం ప్రయాణం చేయాలి.
కొంపదీసి అట్లా మనం కూడా ఏదన్నా చేసుకోవాలంటారా ఏంటి?
విరుగుడు ఉండదు కదమ్మా, మనకు తెలియదు ఆయనకంటే చుట్టూ శిష్యులు ఉన్నారు కాబట్టి
కదా. కాదా ప్రూవ్ చేసుకోవడం సంగతి ఏమో కానీ ఏకంగా స్వామి దగ్గరికి వెళ్ళిపోతారు.
అందువల్ల మనల్ని మనం పరిశీలన చేసుకోవాలంటే బయటి వాళ్ళు ఎవరైతే మన పైన విమర్శలు వేస్తున్నారో ఆ విమర్శలు మనకు మనమే వేసుకోవాలి. అర్థమైందమ్మా? ఇప్పుడు మీరు సరిగ్గా టైంకి రారు అని నేను అన్నాను అనుకోండి, నేనెందుకు టైంకి రాలేదంటే నా క్యాబ్ లేట్, నాకు ట్రాఫిక్ అని మీరు అనటం కాదు.
రీజన్స్ చెప్పకుండా మనకు మనం ప్రశ్న వేసుకోవాలంటారు.
కరెక్ట్. అవును క్యాబ్ లేటే, అవును ట్రాఫిక్, అవును ఆకలి అవుతుంది, అవును లిఫ్ట్ పని చేయట్లేదు, ఇవన్నీ కాదు రీజన్స్. ఓ అరగంట ముందు బయలుదేరాలి కదా అని మనకు మనమే ప్రశ్న వేసుకొని ఓ అరగంట ముందు నిద్ర లేవాలి కదా, ఇంట్లో పని మనం తొందరగా చేసుకోవాలి కదా, ఫోన్ నక్కకుండా పక్కన ఉండాలి కదా, ఇవన్నీ చూసుకుంటే ఆటోమేటిక్గా మనకు అన్ని తెలుస్తాయమ్మా.
అంటే ప్రతిదీ మన చేతుల్లో ఉంది అంటారు.
అవును. రియలైజేషన్ ఎప్పుడైతే కలుగుతుందో అప్పటి వరకు మీరు చేస్తున్న, నేను చేస్తున్న ప్రయత్నాలన్నీ కొనసాగించవలసిందే.
అంటే యుగధర్మం ఒకటి ఉన్నప్పటికీ మనం గట్టిగా ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా మార్పు మొదలవుతుంది, మార్పు వస్తుంది.
అవునమ్మా, వర్షం పడుతుంది కానీ గొడుగు పెట్టుకొని వెళ్తే మనం వెళ్తాం కదా మన ప్లేస్కి.
అంతే కదండి.
వర్షము అనేది యుగం, గొడుగు అనేది మన ధర్మం.
యుగం,
మన ధర్మాన్ని పట్టుకొని మనం వెళ్తూ ఉంటే ఎంత దూరమైనా వెళ్తాము. ఇదే ఒక్కటి.
ఈ ధర్మాన్ని పట్టుకొని వెళ్తున్న ఈ ప్రాసెస్ లో మీరు ఇప్పుడన్న విమర్శలు అంటే మంచిగా ఉండి మనం మంచిని పాటిస్తూ వెళ్తున్నప్పుడు తెలియకుండానే మన పైన చాలా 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 వస్తూ ఉంటాయి. ఇది వాస్తవం ఏమో అనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్ లో ఎక్స్పీరియన్స్ ఇది.
అయినా తట్టుకొని ఉండాలి, వెళ్ళాలి అనంటే దానికి ఏదైనా రెమెడీ ఏదైనా ఉందా అండి? అంటే మంచే చేస్తున్నాము. కానీ ఈ విమర్శల వల్ల ముందుకెళ్ళలేకపోతున్నాము. ఇక్కడే ఆగిపోతున్నాము. ముందుకు నేను ఇంకా వెళ్ళాలి అనే ఒక ఆలోచన చాలంటారా? ఇంకేదైనా రెమెడీ ఉందంటారా దానికి?
ధర్మరాజు చిన్న జూదంలో తప్పు చేసి 14 ఏళ్ళు వనవాసంలో ఉన్నారు. వనవాసంలో ఉన్నా సరే దుర్యోధనుడు ఇవ్వలేదు. ఆ మధ్యలో కూడా వాళ్ళు వనవాసంలో ఉన్నప్పుడు కూడా, వాళ్ళు వనవాసంలో లేనప్పుడు కూడా చంపాలని చాలా ప్రయత్నాలు చేశారు. లాక్షాగృహ దహనం కానీ, లక్క ఇంట్లో మట్టు పెట్టడం కానీ, తర్వాత వాళ్ళు అడవిలో ఉన్నప్పుడు వాళ్ళని చంపించటానికి ఈ దుర్యోధనుడే రావటం కానీ చాలా ప్రయత్నాలు జరిగాయి. కానీ ఏం జరిగాయి? ధర్మం అనేది ఒకటి కాపాడింది కదా అదమ్మా.
ఓకే.
అంటే మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ధర్మం రక్షిస్తుంది. మనం ఎలా ధర్మంగా ఉన్నాం, ఎంత ధర్మంగా ఉన్నాం, ఆ ధర్మానికి సత్యం అనేది కూడా తోడవ్వాలి. నేను అబద్ధాలు చెప్తాను కానీ నేను ధర్మంగా ఉంటానంటే కుదురుతుందా?
ఓకే. కుదరదు. అసలు అబద్ధం చెప్పడమే ధర్మం కాదు గదా! ఇంకా ధర్మంగా అని ఎలా అనగలుగుతాం? ఓకే.
సో అలా అన్నిటి పరంగా మనం ధర్మంగా ఉన్నప్పుడు కృష్ణుడు లాంటి ఒక వ్యక్తి మన జీవితంలో కూడా ఒకరు పరిచయం అవుతారు,
మార్గదర్శకంగా ఉండడానికి.
ఉంటారు.
ఓకే.
ఉన్నప్పుడు వాళ్ళ ద్వారా మనం ముందుకెళ్ళొచ్చు. ఒక్కోసారి పడిపోతున్నా ఆ కృష్ణుడు ముందుకు లాక్కెళ్తాడు.
ఓకే.
అది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది.
కానీ ఇప్పుడు ఎవరిని ఎవరు నమ్మలేకుండా ఉన్నాం గదండీ!
నమ్ముతున్నారమ్మా, మనిషిని నమ్మకపోతే ఎవరిని నమ్మాలి?
ఎక్కడండి నమ్మితే ముంచేస్తున్నారు అని చెప్పి ఎవరిని వాళ్ళ నీడనే వాళ్ళు నమ్మకుండా ఉండే పరిస్థితులు గూడా చాలా వరకున్నాయి.
తల్లిని నమ్మలేమా?
నమ్ముతాం.
కానీ ఒక ఒక గృహంలో తల్లే కొడుకు విషం పెట్టి చంపింది.
మరి ఇంక మీరే చెప్పండి. దీన్ని బట్టి ఎలా నమ్మొచ్చంటారు?
ఒకరింట్లో జరిగిందని అన్ని కుటుంబాల్లో జరగవు కదమ్మా.
జ
అప్పుడు నమ్మకం అనే వ్యవస్థ మోసం పోదు కదా.
హ్మ్.
అర్థమైందా? తల్లి కొడుకుని చంపిందని మిగతా తల్లులందరూ అది చేయరు కదా.
హ్మ్.
ఒక్కరెవరో మోసం చేశారని మిగతా అందరిని అలా మోసం చేస్తున్నటువంటి సంఘటనలు ఎక్కడైనా చూస్తామా? చూడం కదా. సో నమ్మకం అనేది ఉండాలి, మోసపోతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
మోసపోయినప్పుడే అనుభవాలు వస్తాయి. అనుభవాలు వచ్చినప్పుడే జీవితం ఏంటో అర్థమవుతుంది,
అంటే మోసపోతున్న ప్రతిసారి మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా ఉండకుండా, ముందుకెళ్ళడానికి ఆ మెళకువలు నేర్చుకుంటాం అంటారు.
అర్థమవుతూ ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఆ వ్యక్తి మనం నిజంగా నమ్మదగిన వాడా లేదా అని ఒక క్లారిటీ వస్తుంది.
హ్మ్. హ్మ్. కరెక్ట్. అవును. ఒక అంచనా వేయగలుగుతారు.
ఆ క్లారిటీ వచ్చినప్పుడు అతన్ని మనం నమ్ముతున్నామా లేదా అతడితో కొంతకాలమే ప్రయాణం చేస్తున్నామా, దీర్ఘకాల ప్రయాణం చేస్తున్నామా అనేది ఒక క్లారిటీ వచ్చినప్పుడు ప్రయాణం
హ్మ్. ఇది భార్యాభర్తల విషయంలో గూడా వర్తిస్తుందా?
నిజంగా వర్తిస్తుంది.
హ్మ్. ఎలా అంటారు?
ఒక స్త్రీకి వివాహమైంది, కొద్ది రోజుల ముందే వాళ్ళకు పరిచయం, ఇద్దరి మధ్యలో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ ట్రస్ట్ ఇష్యూస్ని పోగొట్టుకోవటం కోసం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, ఒకరికొకరు మాట్లాడుకోవాలి. ఆ మాట్లాడుకున్నప్పుడు ఆ అమ్మాయికి ఏవైతే అవసరాలు ఉన్నాయో అతడు ఇతడు తీర్చినప్పుడు, ఇతడికి వంట కావాల్సినవి చేసి పెట్టడమో లాంటివి ఏవైనా ఇవి చేసినప్పుడు ఇద్దరి మధ్యలో సన్నిహితం కుదురుతుంది, ఒక కైండ్ ఆఫ్ ఫ్రెండ్షిప్ కుదురుతుంది. ఆ ఫ్రెండ్షిపే లవ్ అవుతుంది. ఆ లవ్ అవటానికి ట్రాక్ టైం పడుతుంది. ఆ టైం పట్టే మధ్యలో ఇద్దరు అబద్ధాలు ఆడకూడదు, ఇద్దరు ఆడకూడదు. ఇద్దరు ఆ బాండేజ్ అనేది ఇద్దరు మెయింటైన్ చేయాలి. బాండ్ అనేది మెయింటైన్ చేస్తున్నప్పుడు ఇప్పుడు చెప్తున్నటువంటి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా యాడ్ అవుతుంది.
దేనికైనా కొంచెం సమయం పడుతుంది.
ఎవరికైనా
అంటే కాలానికైనా సరే, మనిషికైనా సరే, దేనికైనా కొంచెం ప్రతిదానికి హీలింగ్ అవడానికి టైం పడుతుంది అన్నట్లు దేనికైనా కాస్త సమయం పడుతుంది. సమయం పడుతుంది కాబట్టి ఆవేశపడకుండా ఓపికతో ఉండాలి.
అంతే. కాలమే ప్రతిదీ నిర్ణయిస్తుంది. మీకు సమర్థత ఉంది అంటే మీకు ఇప్పుడు కాలం మీకు ఇచ్చినటువంటి సమర్థత మీ సొంత ప్రయత్నం కాదు. ఓ 50 ఏళ్ళ తర్వాత ఇదే కాలం మిమ్మల్ని పడుకోమని చెప్తుంది, ఇంట్లోనే ఉండు, మీ పిల్లలకి పెళ్లి చెయ్యి, వాళ్ళని చూసుకో తప్ప ఇప్పుడు తిరగద్దు అని చెప్తుంది. కాలం ఇచ్చిన సమర్థతే తప్ప మనదేమీ లేదు.
అంతే.
కాలాన్ని ఎవరు అతిక్రమించి ఉండలేరు. కాలోహి దురతిక్రమ అని ఒక మాట భారతంలో చాలాసార్లు వస్తుంది. ఇదే మాట చాలాసార్లు ఉంటుంది. అలాగే టైంని వేస్ట్ చేయొద్దని చెప్పి భారతంలో చాలా వస్తుంది. టైంని ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ చేయొద్దు. నిజానికి ఈ పద్ధతిని భారతంలో చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు చేస్తున్న పనిని ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో వెంటనే పూర్తి చేయి, సాయంత్రం చేయాల్సింది మధ్యాహ్నమే పూర్తి చేయి, సాయంత్రం చేయాల్సిన దాన్ని రేపొద్దున చేయాల్సింది సాయంత్రమే పూర్తి చేయి. దీన్ని నాకు బాగా నేను పరిశీలన చేసినప్పుడు లండన్లో ఇలా జరుగుతుంది, జపాన్లో ఇలా జరుగుతుంది. జపాన్లో చాలా మంది ఉద్యోగులు రేపటికి పెండింగ్ పెట్టుకోరు, పని
అంటే ఎప్పటికప్పుడే
చేసేసుకుంటారు. రేపు చేద్దాములే అనే మాట మాట్లాడితే వాళ్ళని చాలా కొత్త వాళ్ళుగా చూస్తారు, విచిత్రంగా చూస్తారు అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీస్లో. సో మనం మన ధర్మాన్ని మనం బాగా అర్థం చేసుకోలేకపోతున్నాం, వాళ్ళు బాగా అర్థం చేసుకుంటున్నారు.
అంటే ఎప్పుడైనా మన బాధ్యత అది మనం చేయాల్సిందే అన్నప్పుడు పోస్ట్ పోన్ చేయడంలో అర్థం లేదు.
అది బాగా అర్థం చేసుకున్నప్పుడు చాలా ముందుకెలుగుతాం.
సంతోషం అండి, చాలా చక్కటి వివరణ. ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో వచ్చేసాం మొత్తానికి మనం. ధన్యవాదాలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.